ఒక ఊరిలో ముగ్గురు అందమైన అమ్మాయిలు ఉంటారు. వారిలో వారు ఎవరి చేతులు ఎక్కువ అందంగా ఉన్నాయి అని ఒక ప్రశ్న ఒక ప్రశ్న అడుగుతారు. ఆ ముగ్గురు తమ చేతులు అందంగా ఉన్నాయంటే తమ చేతులు అందంగా ఉన్నాయని పోటీ పడుతూ చెప్పుకుంటూ ఉంటారు. తమలో తాము మురిసిపోతూ ఉంటారు. అప్పుడే అక్కడికి ఒక దేవకన్య భిక్షగత్తె అమ్మాయి రూపంలో వస్తుంది. ఆ భిక్షమెత్తుకునే అమ్మాయి ఆ ముగ్గురు అందమైన అమ్మాయిల దగ్గరికి వెళ్ళి ధర్మం చేయండమ్మా అని అడుగుతుంది దీనంగా. అప్పుడు ఆ అమ్మాయిలు తమలో తాము తమ విలువైన దుస్తులను సర్దుకుంటూ తమ అందాన్ని చూసి ముచ్చట పడుతూ ఆ భిక్షగత్తెను చూసి చూడనట్లు తమ తలను పక్కకు తిప్పుకుంటారు. అక్కడి నుంచి ఆ భిక్షగత్తెని వెళ్ళిపోమని కసురుకుంటారు. అప్పుడు ఆ భిక్షగత్తె అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ దగ్గరలో ఉన్న ఒక పూరి పూరి గుడిసెకు వెళుతుంది. ఆ పూరి గుడిసెలో ఒక నిరుపేద అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయి ఈ భిక్షమెత్తుకునే ఆవిడని చూసి తనకి అన్నం ఇచ్చి మంచినీరు ఇచ్చి తన ఆకలిని తీరుస్తుంది. అప్పుడు వెంటనే మారువేషంలో ఉన్న దేవకన్య ఆ పూరి గుడిసెలో ఉన్న అమ్మాయికి సిరి సంపదలను, అష్టైశ్వర్యాలను, ఆరోగ్యాలను అన్నింటినీ ఇచ్చి దీవిస్తుంది. ఆ అమ్మాయిని ఆ దేవకన్య దీవించడం ఆ ముగ్గురు అందమైన అమ్మాయిలు చూస్తూ ఉంటారు. అప్పుడు ఆ అమ్మాయిలు అడుగుతారు. అప్పుడు ఆ దేవకన్య ఈ ముగ్గురు అందమైన అమ్మాయిలతో ఇలా చెబుతుంది. తన తోటి వారికి సహాయపడడానికి సిద్ధంగా ఉన్న చేతులే అందమైన చేతులు అని చెప్పి ఆ దేవకన్య మాయమైపోతుంది. ఇతరులకు సహాయపడటంలో దయా, కరుణ కలిగి ఉండటమే ఆనందం.